బిజెపి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు ఎమ్మార్పీఎస్ నాయకులు మద్దతును ప్రకటించారు. రేవంత్ రెడ్డి పాలనలో మాదిగలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ కల్వల శరత్ మాదిగ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోని 17 ఎంపీ స్థానాల్లో 3 స్థానాలను మాలలకు కేటాయించి మాదిగలకు ఒక్క స్థానం కూడా కేటాయించకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి మాదిగ సామాజిక వర్గం పట్ల వివక్షను బహిర్గతం చేస్తుందని మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబ పాలన కొనసాగిస్తున్నారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజాపాలనను కొనసాగిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే కుటుంబ పాలనను ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తమ హక్కుగా పెద్దపల్లి పార్లమెంటు నుండి గతంలో వెంకటస్వామి వివేక్ పూర్తి చేయడం జరిగిందని, అదే తరహాలో వివేక్ వెంకటస్వామి తనయుడు గడ్డం వంశీని పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం విడ్డూరంగా ఉందన్నారు. గడ్డం కుటుంబ సభ్యులకే పదవులా అని ప్రశ్నించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మాలలు 75,000 మంది ఉంటే మాదిగలు 2,35,000 మంది, నేతకాని 2 లక్షల మంది ఉన్నారని తెలిపారు. అత్యధిక ఓటర్లు ఉన్న మాదిగ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వకపోవడమే రేపు జరిగే పార్లమెంటు ఎన్నికల్లో ఓటమికి కారణమవుతుందని సూచించారు. కాంగ్రెస్ పార్టీకి మాదిగ వర్గం సరైన బుద్ధి చెబుతుందని హెచ్చరించారు. బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు ఎమ్మార్పీఎస్ మద్దతుగా నిలుస్తుందని ప్రకటించారు. మందకృష్ణ మాదిగను విమర్శించే అర్హత మాలలకు లేదని సూచించారు.
తెలంగాణ రాష్ట్రంలో మాలల పాలన, రెడ్ల పాలన నడుస్తూ ఉందనే విషయం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. 17 ఎంపీ స్థానాలు, తెలంగాణ రాష్ట్రంలో 17 ఎంపీ స్థానాలు ఉండగా అందులో 3 స్థానాలను మరి ఎస్సీలకు కేటాయించడం జరిగింది. ఈ 3 స్థానాల్లో కూడా మాలలనే పెట్టి తెలంగాణ రాష్ట్రంలో మాదిగలను ఘోరంగా అవమానిస్తుంది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే విషయం గుర్తుకు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో బీసీలను కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరిస్తూ ఉంది. మంత్రులలో అధిక సంఖ్యలో ఇవాళ రెడ్లే ఉన్నారు. మొన్న ఎంపీ 17 స్థానాలలో ఇప్పటికే 6 నుంచి 8 స్థానాలు రెడ్లకే కేటాయించడం జరిగింది. అంటే మాదిగలను, బీసీలను ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఘోరంగా అవమానిస్తూ ఉన్నదనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలలో కుటుంబ పాలనకు నాంది పలకండి అని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అదే కుటుంబ పాలనకు దారితీస్తున్నారు. నాగర్ కర్నూల్ ఎంపీ స్థానం మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి సోదరునికి అక్కడ ఆ సీటు కేటాయించడం జరిగింది. కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ప్రజెంటు ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరి కూతురుకు ఇక్కడ వరంగల్ సీట్ కేటాయించడం జరిగింది. పెద్దపల్లి సీట్ వచ్చేసి ఇద్దరు గడ్డం బ్రదర్స్ వాళ్ళ కుమారునికి ఈరోజు పెద్దపల్లి సీట్ వచ్చేసింది. అంటే ఇది కుటుంబ పాలన కాదా? సోదరునికి కొడుకులకు కూతురులకు ఇవ్వడం ఇది కుటుంబ పాలన కాదా రేవంత్ రెడ్డి గారు అనే విషయం మేము స్పష్టంగా అర్థమవుతుంది.
గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమంలో భాగంగా బీజేపీకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మాదిగల పట్ల విశ్వాసంతో నరేంద్ర మోడీ గారు మాకు ABCD వర్గీకరణ చేపట్టడం అనే కార్యక్రమాన్ని తీసుకున్నాడు కాబట్టి దానిలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బీజేపీకి ఖచ్చితంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ నుండి గోమత్స శ్రీనివాస్ గారికి ఎంఆర్పిఎస్ నుంచి పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని తెలపడం జరుగుతుంది. అందులో భాగంగా కాంగ్రెస్ కుటుంబ పాలనను నియంత్రించడానికి కాంగ్రెస్ ఓటమిని మేము ఏదైతే కాంగ్రెస్ గడ్డం వంశీ అనే వ్యక్తి లోకల్ వ్యక్తి కాదు, ఎక్కడి నుండో వచ్చి కుటుంబ పాలన చేయడానికి మేము ఇక్కడ అంతా ఎంఆర్పిఎస్ నుండి పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది అనే విషయాన్ని ఈ సమావేశం ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
విలేకరుల సమావేశంలో ఎంఆర్పీఎస్ నాయకులు దశరథం, రాజయ్య, అనిల్ కుమార్, పర్వతాలు రాంబాబు, కుమార్, కొమరయ్య, రాము తదితరులు పాల్గొన్నారు.